క్రీస్తునందు ప్రియమైన దేవుని సంఘమా, ఈ రోజు కొరకు మరొక చిరు సందేశాన్ని విని దీవించబడదాం. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడో వచనం. నమ్మువానికి సమస్తమును సాధ్యమే. నమ్మువానికి సమస్తమును సాధ్యమే. ఈ సమస్తమును అనేది ఊరికి లభించదు. ఎందుకంటే విశ్వాసం అనే మార్గాన్ని మనకు బోధించాలని దేవుడెప్పుడూ తహతహలాడుతూనే ఉన్నాడు. మనం ఇలా విశ్వాసం అనే బడిలో చదువుకునేటప్పుడు విశ్వాసానికి పరీక్షలు కూడా ఉంటాయి. విశ్వాసంలో క్రమశిక్షణ, విశ్వాసంలో సహనం, విశ్వాసములో ధైర్యం, ఇలా ఎన్నెన్నో మెట్లెక్కితేనే గాని విశ్వాసపు తుదిమెట్టుకి మనం రాలేం. ఈ తుదిమెట్టు విశ్వాసంలో జయం. ఇది ఊరికనే లభించదని మనం తెలుసుకోవాలి. నైతికమైన సారం విశ్వాస మూలంగానే వస్తుంది. దేవుణ్ణి నువ్వు అర్థించావు, కానీ జవాబు లేదు. ఏం చేయాలి? దేవుని మాటల్ని నమ్మటం మానుకోకూడదు. నీకు కనిపించే వాటిని, అనిపించే వాటిని ఆధారంగా చేసుకుని దైవ వాగ్దానాల నుండి తొలగిపోకూడదు. ఇలా స్థిరంగా నిలిచి ఉంటే విస్తారమైన శక్తి, అనుభవాలు నీలో పోగవుతాయి. దేవుని మాటకి వ్యతిరేకంగా జరుగుతున్న సంఘటనలు చూస్తూ కూడా విశ్వాసపీఠం మీద చలించకుండా ఉన్నప్పుడు నువ్వు బలపడతావు. ఒక్కోసారి దేవుడు కావాలనే ఆలస్యం చేస్తాడు. ఈ ఆలస్యం అనేది ఈ ఆలస్యం అనేది కూడా నీ ప్రార్థనకు జవాబులాంటిదే. నీ విన్నపం నెరవేరటం ఎలాంటితో ఆలస్యం కావడం కూడా అలాంటిదే. బైబిల్లోని భక్త శిఖామణులందరి జీవితాల్లో దేవుడు ఇలాగే పనిచేశాడు. అబ్రహాము, మోషే, ఏలియా మొదలైన వాళ్ళు ప్రారంభంలో గొప్పవారేమీ కాదు, కానీ విశ్వాస శౌర్యం వల్ల గొప్పవాళ్ళయ్యారు. ఈ మార్గం ద్వారానే దేవుడు వాళ్లకు నియమించిన మహత్తర కార్యాలను కడతేర్చగలిగారు. ఉదాహరణకి దేవుడు యోసేపుని ఐగుప్తు సింహాసనం ఎక్కించడానికి సిద్ధపరుస్తూ ఉన్నప్పుడు దేవుడు అతన్ని పరీక్షించాడు. అతన్ని పరిశోధించినవి కారాగారంలోని కటిక నేల మీద నిద్ర, చాలీ చాలని తిండి కావు. దేవుడే ప్రారంభంలో అతనికి దక్కబోయే అధికారం, ప్రతిష్టల గురించి అతని అన్నల కంటే తాను ఘనుడవుతాడని అతనికి చెప్పాడు. ఈ వాగ్దానమే అన్ని సంవత్సరాలు అతని మనసులో ఉంది. అయితే అతను ముందుకు వెళుతున్న కొద్దీ అడుగడుక్కి ఈ వాగ్దానం నెరవేరే సూచనలు కనుమరుగయ్యాయి. చివరికి చెయ్యని నేరానికి జైలు పాలయ్యాడు. బహుశా నేరం చేసి బంధించబడిన నేరస్తులు ఒక్కొక్కరే విడుదలై వెళ్ళిపోతూ ఉంటే యోసేపు మాత్రం చెరసాల్లోనే మగ్గిపోయాడు. అక్కడ ఒంటరితనంలో గడిపిన ఆ ఘడియలే అతన్ని పదును పెట్టినాయి.
అవి ఆత్మాభివృద్ధి కలగజేసే గడియలు. చివరికి అతని విడుదలకి ఆజ్ఞ వచ్చినప్పుడు తన అన్నలతో ఎలా వ్యవహరించాలన్న జ్ఞానం అంతా అతనికి లభించింది. దేవునిలో తప్ప మరెక్కడా కనిపించని ఓర్పు, ప్రేమ అతనిలో నిలిచాయి. ఇలాంటి అనుభవాలు మనకు నేర్పేటంత శ్రేష్టమైన పాఠాలు మరెక్కడా నేర్చుకోలేము. ఒకసారి దేవుడు ఒక పని చేస్తానంటూ పలికి రోజులు గడిచిపోతున్నా ఆయన దాన్ని చేయకుండా ఉంటే అది మనకి కష్టంగానే ఉంటుంది. అయితే విశ్వాసంలో క్రమశిక్షణ నేర్చుకుని దేవునికి సంబంధించిన జ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి ఇదే మార్గం. మరి ఏ విధంగా కూడా ఇది సాధ్యపడదని మనం తెలుసుకోవాలి, అనుభవపూర్వకంగా గ్రహించాలి. నమ్మితే నమ్మువానికి సమస్తము సాధ్యమే. తుదకు నమ్మినవాడు ఎన్నడూ కూడా వమ్ముపాలవడు. అతని నమ్మకం అపహాస్యం కాదు. నమ్మిన వారి యొక్క నమ్మకాన్ని నిలబెట్టుకోవడమే దేవుని యొక్క నమ్మకత్వం. ఈ సత్యాన్ని మన జీవితంలో అనుభవపూర్వకంగా మనం తెలుసుకుని అనుభవించి దేవుని మహింపరుద్దాం. అందుకు దేవుని యొక్క కృప మనందరికీ సదా తోడే నడిపించునుగాక. ఆమేన్.